Hello friends, welcome to manabhojanashala.
మొన్న అయోధ్యలో రాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగింది కదండి. ఆ సందర్భంగా మేమైతే ఇంట్లో పూజ చేసుకున్నాం అనమాట.
సో స్వామివారికి ప్రసాదంగా పానకం పందారం అయితే పెట్టుకున్నాము. ఇక స్వామివారికి నైవేద్యం పెట్టగా కొన్ని పెసరబ్యాళ్ళు అయితే మిగిలినాయన్నమాట. వాటితో మా జేజి ఇక్కడ గోలింపులు ప్రిపేర్ చేసింది. ఎలా ప్రిపేర్ చేసిందో మీరు కూడా చూసేయండి. ముందుగా ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కొద్దిసేపు పాటు వేయించండి. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరబ్యాళ్ళను యాడ్ చేసుకొని, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడంత పసుపును యాడ్ చేసుకొని ఒకసారి అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కారం పొడి యాడ్ చేసుకోండి. కొద్దిగా యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి మరీ ఎక్కువగా కారంగా ఉంటే బాగుండదు. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి మూత పెట్టి కొద్దిసేపు పాటు ఉడకనివ్వండి. పెసరబ్యాళ్ళు ఆల్రెడీ నానినేటివే కాబట్టి ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి. కొద్దిగా ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువ మెత్తగా అవసరం లేదు. చూడండి, ఇప్పుడు ఇందులో కొద్దిగా అక్కడక్కడ నీటి చెమ్మ ఉన్నట్టుందనమాట. అది కూడా ఇంకిపోయి కొద్దిగా ఆయిల్ పైకి తేలినట్టు ఉంటే సరిపోతుంది. ఇక ఫైనల్గా నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ ఇలా కొద్దిగా పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే పెసర గోలింపులు అయితే రెడీ అయిపోతాయండి. టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మా జేజీ చేసిన ఈ పెసర గోలింపులు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.